కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇక ఇది మనందరికీ తెలిసిందే, ఓటాన్ అకౌంట్. ఇందులో కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయి, ప్రముఖంగా ట్యాక్స్ పేయర్స్కి ఏ విధమైన రిలాక్సేషన్ ఉంది తెలుసుకుందాం. మన దగ్గర ప్రముఖ ఆడిటర్ మధుసూదన్ ఫణి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా అనాలిసిస్ చేస్తారు ఈరోజు నిర్మలా సీతారామన్ బడ్జెట్ని?
అదే ఊహించినట్టుగానే పెద్దగా బెనిఫిట్స్ ఏమీ లేవు. ట్యాక్స్ రేట్స్, స్లాబ్స్ అన్నీ సేమ్గానే ఉన్నాయి. జూలైలో వచ్చే బడ్జెట్లో కాంప్రహెన్సివ్గా ఉంటుంది పూర్తిగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత. ఇప్పుడు ఇది రెండు నెలలకే కాబట్టి రెండు నెలలకి ఏమి చేంజెస్ చేయరు నార్మల్గా. మేడం గారు కూడా మాట్లాడుతున్నప్పుడు అదే చెప్పారు, మనకి ప్రోటోకాల్ ప్రకారంగా ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఇంటరిమ్ బడ్జెట్లో ఈ ఓటాన్ అకౌంట్లో పెద్ద చేంజెస్ ఏమి తీసుకురారు. కాకపోతే మనకి మంచి ముఖ్య విషయం విశేషం ఏంటంటే పాత ఎరియర్స్ నైన్ టెన్ కన్నా ముందు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉండే ఎరియర్స్ని వేవ్ ఆఫ్ చేశారు. దీనివల్ల శాలరీడ్ ఉద్యోగులు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. ట్యాక్స్ డిమాండ్ ఇరవై ఐదు వేలు లోపు ఉన్నా కానీ దాని మీద వడ్డీ అని చెప్పి two not one A interest అని చెప్పి ఆల్మోస్ట్ మూడు రెట్లు అవుతుంది. సో ఇవన్నీ వేవ్ ఆఫ్ అయిపోతాయి. ఇది చాలా మంచి పరిణామం. నైన్ టెన్ తర్వాత అసెస్మెంట్ ఇయర్లో ఏదైనా చిన్న చిన్న డిమాండ్స్ పదివేల దాకా ఉంటే అవన్నిటిని కూడా వేవ్ ఆఫ్ చేశారు. ఒక కామన్ సిటిజన్కి ఈ రెండు చాలా బెనిఫిట్ అవుతాయి. ఇంకొక ఇండైరెక్ట్ బెనిఫిట్ ఏంటంటే ఇది ఎలక్షన్ సంవత్సరం అయినా కానీ ఫిస్కల్ డెఫిషియట్ని చాలా మంచిగా తక్కువలో టార్గెట్ పెట్టారు. దీనివల్ల కామన్ మ్యాన్కి ఇన్ఫ్లేషన్ నుంచి బారిన పడకుండా కాపాడగలుగుతుంది ప్రభుత్వం. సో ఈ రెండు కూడా చెప్పుకోదగ్గ పరిణామాలే. మనం let us wait and see for the main budget when this in month of June or July when the full government is formed again. అప్పుడు మనకి చాలా చేంజెస్ రావచ్చేమో అనుకుంటాం. మిగతా అన్ని విషయాలు సేమ్ యాజ్ it ఈస్గానే ఉన్నాయి.
ఈ బడ్జెట్ వల్ల, ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ వల్ల ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ ఇంక ఇతరత్ర
ఏం లేవండి, సేమ్ యాజ్ it ఈస్గానే ఉంటాయి. ఎందుకంటే ఇది ఓన్లీ రెండు నెలలే. క్రితం బడ్జెట్ మార్చి ముప్పై ఒకటి దాకా ఉంది. సో ఈ రెండు నెలలకి పాత బడ్జెటే ఉంటుంది. సో ఏప్రిల్ మే రెండు నెలలే,
అవును, ఎగుమతులు దిగుమతులు మీద ప్రభావం చూపిస్తుందా stock market మీద?
ఏముండదండి. Everything status quo, everything same. Stock market అయితే ఇప్పుడు ఎలా రియాక్ట్ అయిందో తెలియదు కానీ చాలా ఊగిసలాటలు ఉన్నాయి. బట్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి స్టాక్ మార్కెట్ మీద కూడా మంచి ప్రభావమే చూపించాలి.
సస్టైన్ అవుతుందా అది టూ మంత్స్? మరి ఈ పాజిటివ్ మూడ్ ఉంటుందా?
యా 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 ఉంటుంది ఉంటుంది. ఈ టూ మంత్స్ ఫిబ్రవరి మార్చి దాకా అయితే లాస్ట్ ఇయర్ ఫార్ములా ఏదైతే రూల్స్ పెట్టారో అవే ఉంటాయి. ఆ next two months April May, so April మేలో మీకు ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉండి ఒక మంచి మాన్సూన్ వచ్చిందనుకోండి, it will be a very good financial fiscal year for government and Indians.
ఇంతకుముందు వే ఆఫ్ చేశారు, అది పెన్షనర్స్ పెన్షనర్స్కి ఏమైనా ఉపయోగం?
అందరికీ అండి, ప్రతి ఎంప్ల ప్రతి రిటర్న్ అసెస్సి, ప్రతి రిటర్న్ ఫైల్ చేసే అసెస్సీకి ఏదన్నా డిమాండ్ ఉంటే పాతిక వేల లోపు అది రైట్ ఆఫ్ అయిపోతుంది. పెన్షనర్స్ కానీ, ఉద్యోగస్తులకు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ. ఇప్పుడు ఏంటంటే ఆ డిమాండ్ ఎందుకుందో తెలియదు, డిఎన్సిఆర్ రిజిస్టర్లో ఎంట్రీ చేసేస్తారు. ఇది ఎందువల్ల డిమాండ్ వచ్చింది అనేది వాళ్ళు నోట్ చేయరు. పాత డాక్యుమెంట్లు నార్మల్ ఎంప్లాయీస్ దగ్గర, చిన్న చిన్న వ్యాపారవేత్తల దగ్గర కూడా ఉండవు. సో అవన్నీ up to twenty five thousand ఆటోమేటిక్గా వేవ్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఎందుకు ప్రాబ్లం అవుతుందంటే, ఇప్పుడు రిటర్న్ ఫైల్ చేసినప్పుడు రిఫండ్ ఉందనుకోండి, ఈ రిఫండ్ని తీసుకెళ్ళి దానికి అడ్జస్ట్ చేస్తున్నారు.
ఎంఎస్ఎంఈ
ఎందుకు డిఫ ఎందుకు డిమాండ్ ఉంది అంటే పాపం డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పలేరు, వీళ్ళకి గుర్తుండదు ఎందుకు డిమాండ్ వచ్చిందో. అందుకని అది చాలా మంచి, it's very good move by government.
వ్యాపార రంగానికి ఏ విధంగా ఉండబోతుంది సార్, ప్రముఖంగా చిన్న వ్యాపారస్తులకి?
చిన్న వ్యాపారస్తులకి అంటే ఇప్పుడు ఏం ఉండవండి, స్పెసిఫిక్ బెనిఫిట్స్ ఏమీ ఉండవు. లాస్ట్ ఇయర్ ఏవి నడుస్తున్నాయో అలానే నడుస్తాయి.
ఓహో.
ఈ స్టార్టప్స్కి వాటికి కొన్ని benefits thirty first March twenty ఫోర్కి ఎక్స్పైర్ అవుతున్నాయి.
ఓకే.
దాన్ని thirty first March twenty five దాకా డిఫాక్టో పోస్ట్ ఎక్స్టెండ్ చేశారు. సో వాళ్ళకి ఆ బెనిఫిట్ కంటిన్యూ అవుతుంది స్టార్టప్స్కి.
ఓవరాల్గా మంచి బడ్జెట్ అంటారు.
అదే ఇది Tax పరంగా it's a very good art.
Tax.
Waiver of twenty five thousand అనేది it's a very highlight అండి.
Okay, thank you thank you.
Thank you అండి.
అది పరిస్థితి. ఈరోజు loksabhaలో నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన ఏదైతే ఓటాన్ బడ్జెట్ ఉందో ఇది ఆమోదయోగ్యంగానే ఉంది. ఒక రెండు నెలల వరకే వర్తిస్తుంది కాబట్టి ఆ తర్వాత కొత్త ప్రభుత్వాలు వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్లో కానీ మనం ఎలాంటి లొసుగులు ఉన్నాయి, ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఏ ఏ వర్గాలకు అనుకూలంగా ఉంది, ఏ ఏ వర్గాలకు ప్రతికూలంగా ఉంది చెప్పలేం అనే అంశాన్ని ప్రముఖ యాక్టర్ మధుసూదన్ ఫణి గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.